vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనం విశ్వేదేవ గెస్ట్ హౌస్ దగ్గరగా వారాహి అమ్మవారి ఎదురుగుండా ఉన్నటువంటి వీధిలో శనేశ్వరాలయం ఒకటి ఉంది. ఇది చాలా విశిష్టమైనటువంటిది. సహజంగా మనకు నవగ్రహాల ఆలయాలు కనుక చూసినట్లయితే ఆయుధాలతోటి, వాహనాలతోటి ఒక రూపంలో కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఖగోళంలో ఏ విధంగా ఆకాశంలో నవగ్రహాలు ఉంటాయో ఆ విధంగా గోళ రూపాల్లో మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఇవి గోళ రూపంలో చూడండి, ఇక్కడ చాలా చక్కగా గోళాల్లో సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు. ఇది ప్రత్యేకించి శనేశ్వర ఆలయం కాబట్టి శనియే ప్రధానంగా కనపడుతున్నటువంటి పద్ధతి మనకి కనబడుతోంది. అలాగే ఇక్కడ గోళాలు చక్కగా కనపడుతున్నాయి మనకి. చూడండి, కేతు, ఈ పక్క నుంచి చూస్తే చంద్రుడు, అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే గురుడు, అలాగే రాహువు, గురుడు, అలాగే శుక్రుడు, కుజుడు, అలాగే బుధుడు, సూర్యుడు, ఈ రాహువు, కేతువు, ఈ విధంగా మనకు గోళాలు కనబడుతున్నాయి. మధ్యలో శనేశ్వరుని యొక్క రూపం మనకు కనబడుతుంది. అంటే చాలా విశిష్టమైనటువంటిది. అంటే గోళాల రూపంలో ఉండేటువంటి, పైన కూడా ఒక రూపాలు ఉన్నాయి, కానీ గోళాల రూపంలో ఖగోళంలో ఆకాశంలో ఇలా గోళాకారంలో నవగ్రహాలు ఉంటాయి అని మనకి జ్యోతిష శాస్త్రంలో చెబుతుంది. అయితే అటువంటి స్వరూపాన్ని ఇక్కడ మనం ఎక్కడా చూడం, భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడా కూడా కనపడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రూపాలతో ఇక్కడ గోళాల రూపంలో మనకు కనపడుతున్నాయి. వీటిని దర్శించినప్పటికీ కూడా నవగ్రహాల యొక్క దుష్ట ప్రభావం ఏదైతే ఉన్నదో దాని నుంచి బయటపడి ఖచ్చితంగా ఇక్కడ ఈ క్షేత్రానికి, కాశీ క్షేత్రానికి వస్తే ఈ వారాహి ఎదురుగుండా అమ్మవారి యొక్క వీధికి ఎదురుగుండా ఉన్న సందులో ఈ నవగ్రహాల ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని, ఈ నవగ్రహాన్ని దర్శించినట్లయితే నవగ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.